Hello friends, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు vlog ఏంటంటే sunday vlog అనమాట. అందరికీ good morning and happy Sunday అనమాట. పొద్దున్నే మాస్టర్ అయితే బయటకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు కూడా అర్థమైపోయి ఉంటుంది. sunday అంటే మార్కెట్కి వెళ్ళి ఏదో ఒకటి పట్టుకొస్తారు కదా.
ఇంకా నేనైతే నైటే మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి గారెల కోసం పట్టుపప్పు పోసాను అనమాట. అవి అయితే సింకులో ఎందుకని చెప్పి బయట కడుగుతున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఈ పట్టుపప్పు కడగాలంటే అస్సలు చిరాకు అనమాట. చిరాకు ఎందుకంటే నాకు ఇవి కడగటం రాదు, కానీ ఇవే పోస్తానన్నమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాయి కదా. అంతకుముందు అయితే మాస్టర్ నాకు కడిగి పెట్టేవాళ్ళు అనమాట. ఇవి నేను టిఫిన్కి పోసినప్పుడల్లా మాస్టర్ ఏంటో ఫైవ్ మినిట్స్లో కడిగి పెట్టేవాళ్ళు. ఏంటి మేడం మాస్టర్ కడగటం ఏంటి అనుకోవచ్చు, అందులో తప్పేముందండి. భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు సాయం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. నేను మాస్టర్ హెల్ప్ చేస్తూ ఉంటాను, నాకు మాస్టర్ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే అవన్నీ కుదరవు కదా, మాస్టరే చాలా బిజీగా ఉంటారు. ఇంకా నా కోసం అయితే ఏం హెల్ప్ చేస్తారని నేను కూడా అడగటం లేదనమాట. ఇంకైతే ఎలాగోలా తిప్పలు పడి పప్పు అయితే కడిగేసి గారెల కోసం అయితే పిండి వేసేసాను మిక్సీలో. ఇంకా చికెన్ తీసుకొచ్చారు, అదైతే కూర వండాలి.
నువ్వు వస్తున్నావు లేదా లోపలికి? ఇటు ఏం చేస్తున్నావు? ఎక్సర్సైజ్ చేస్తున్నావు అంటే? అమ్మో బొబ్బులు వస్తున్నాయి. దా దా, అయ్యో అయ్యో అమ్మో దాలి దా దా లే రావాలి. ఏంటి అర్థమా? లే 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 కొడ కొడితే ఏంటి అరుస్తున్నా?
తర్వాత శాన్వి పాపకైతే స్నానం చేయించేశాను. బయటికి వెళ్ళి అసలు లోపలికి రానంటుంది. ఇంక ఇంట్లో అల్లం పేస్ట్ అయితే లేదు, మొన్నే సరుకులు అల్లం తీసుకొచ్చాం కదా, అవైతే నేను ఒక్కసారే ఈ డబ్బాడికి వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ నాన్ వెజెస్ తింటాము. ఈ డబ్బాలు వచ్చేసి శాన్వి పాప తిన్న ఐస్ క్రీమ్ డబ్బాలు అనమాట. పడేయకుండా ఇలా వీటిలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. తర్వాత అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీ వేసేస్తున్నాను. అందుకోసం ఉల్లిపాయలు అయితే నేను ఏం చేశానంటే కొంచెం గ్రేవీగా కావాలి, గారెల్లోకి బాగుంటుంది అని చెప్పి ఒకసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పాను అనమాట. మరీ మెత్తగా పేస్ట్ వేయకుండా ఇలా పలుకు పలుకుగా. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఆ ఉల్లిపాయ అందులో వేసేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఫ్రెష్గా ఇప్పుడే వేసుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, అదైతే వేస్తున్నాను అనమాట. మీరు ఎంత గ్రేవీ కావాలో అంతకు తగ్గట్టు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే మంచి ఘాటుగా ఉన్నాయి. అల్లం పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవాలనుకుంటే మనం అల్లం పేస్ట్ వేసేటప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేస్తే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొన్ని రోజులు మంచిగా నిల్వ ఉంటుందన్నమాట. ఇంక ఇది వేగేలోపు చికెన్ అయితే నేను శుభ్రం చేసేసుకుని పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగితే కానీ ఈ నీచు వాటర్ పోయి మంచి వాటర్ రాలేదన్నమాట. ఇలా చక్కగా శుభ్రంగా వాష్ చేసుకుంటేనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. లేకపోతే నీచు వాసన ఎక్కువ ఉండి అంత టేస్టీగా అనిపించదు అనమాట.
ఇంక ఇప్పుడైతే అల్లం పేస్టు చక్కగా మంచి వాసన వచ్చేంతవరకు వేయించుకుని ఇప్పుడు చికెన్ వేసుకున్న తర్వాత ఏం చేస్తున్నానంటే ఉప్పు కళ్ళు వేస్తున్నాను అనమాట. కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు వేస్తున్నాను, సాల్ట్ కాకుండా. కల్లుప్పు వేస్తే నాన్ వెజ్ కూరల్లోకి ఏంటంటే మంచి టేస్టీ ఉంటుంది అనమాట, సాల్ట్ కన్నా సరే. ఆ తర్వాత చక్కగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. నేనైతే సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను, మెత్తగా ఉడికిపోద్ది అని చెప్పేసి, అంత తొందర ఏం లేదు, మాస్టర్ కూడా లేరని చెప్పేసి ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకో ఉడికించుకోవాలి. ఇంకో పక్కన గారెలకైతే నూనె పెట్టేశాను అనమాట.
ఉల్లిపాయలు వేసి కలుపుతున్నాను. ఇట్లా కచ్చి కొత్తిమీర కానీ ఇంకా పచ్చిమిర్చి కానీ వేయలేదు, ఎందుకంటే మా చెర్రీ తినడనమాట. పచ్చిమిరకాయలు వేస్తే మంటమ్మ అంటున్నాడు. కొత్తిమీర అలాంటి తొక్కు అంతా వేస్తే మాస్టర్ ఈ గార్లా లేకపోతే ఏంటి తొక్క అంటారు, అందుకోసం ఏం వేయట్లేదు, ఓన్లీ ఉల్లిపాయ వేసాను. ఇంకా చూపించు. ఇక్కడైతే చికెన్ ఉడుకుతుంది, ఇక్కడైతే గారెలకు నూనె కాగుతుంది అనమాట. ఒకసారి ఆపే. ఇవాళ మా కెమెరా మ్యాన్ వచ్చేసి చెర్రీ పైన కూర్చుని వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. శాన్వి పాప లెగవలేదు, మాస్టర్ అయితే క్రికెట్ ఆడటానికి వెళ్ళారనమాట. ఎవ్రీ sunday మార్నింగ్ క్రికెట్ ఆడటానికి వెళ్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి.
నన్ను కూడా తీసుకెళ్తారు ఇప్పుడు.
ఈరోజు సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే సండే స్పెషల్ గారెలు చికెన్ కర్రీ అనమాట. కేజీ చికెన్ తీసుకొచ్చారు. ఇక అదే ఈరోజు అన్నంలోకి కర్రీ, లంచ్లోకి డిన్నర్లోకి అదే కర్రీ, అండ్ గారెల్లో కూడా అదే అనమాట. బ్రె టిఫిన్లో కూడా గారెలు చికెన్ కర్రీ చాలా బాగుంటుంది కదా. కానీ ఇక్కడ ఏంటంటే కామెడీ, గడ్డగట్టిపోయింది, మూసేసే మూత పెట్టేసే. నాటుకోడి తీసుకొస్తానని వెళ్ళారు మాస్టరు. నాటుకోడి నాటుకోడి అని చెప్పి నేను నైటు గారెలు పో పోసాను, లేకపోతే మామూలు చికెన్ అయితే గారెలు వేసేదాన్ని కాదు. సరే నాటుకోడి గారెలు కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి పొద్దున్నే లేచి చక్కగా పని చేస్తే తీరా చూస్తే మామూలు చికెన్ తీసుకొచ్చారు. సర్లే గారెలు వేసాం కదా ఎలాగో పిండి అని చెప్పి మామూలు చికెన్ గారెలు కూడా సూపర్ ఉంటుంది టేస్ట్ అని చెప్పి.
ఇంకా నూనె వేడెక్కిన తర్వాత గారెలు ఇట్లా ఒకటి ఒకటి తీసుకుని వేస్తున్నాను. నేను గారెలు వేసేటప్పుడు మీరు గమనించారు ఎప్పుడైనా, నేను కవర్లో కానీ చేత్తో కానీ వేయను, నాకు కాలుతుందేమో అని భయం. అదే కాక ఇలా టీ వడగట్టే దాంతో వేస్తే ఏంటంటే గారెలు కూడా రౌండ్గా వస్తాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇలా గారెలు వేసుకుంటూ మధ్య మధ్యలో చికెన్ కూరని అయితే కలుపుకుంటూ చూస్తూ ఉడికించుకుంటున్నాను అనమాట. సిమ్లోనే పెట్టి ఇందులోంచి వాటర్ వచ్చి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట, అప్పుడే మంచిగా వస్తుంది. ఇంకా గారెలు అయితే ఉడికిపోయినాయి వేడి వేడిగా, అంటే రెడీ అవుతుంది.
సండే స్పెషల్లో ఇంకొక ఐటెం వచ్చి చేరిందనమాట. ఏంటంటే ఇది మాస్టర్ తీసుకురాలేదు, మా స్టూడెంట్ మా శ్రీను తీసుకొచ్చాడనమాట. అదేంటంటే లివర్ లివర్ ఫ్రై చూపించండి, వెనకాల కవర్లో చూపి కనబడుతుంది కదా.
లివర్
లివర్ ఫ్రై కూడా చెయ్యాలి. చికెన్ కర్రీ ఉడుకుతుంది, గారెలు అయిపో వస్తున్నాయి. లివర్ ఫ్రై చేయాలి. లివర్ ఫ్రై ఉంటే అన్నంలోకి రైస్ కావ రసం కావాల్సిందేగా, రసం కూడా చేయాలి. ఇప్పుడు ఈరోజు స్పెషల్స్ వచ్చేసి చికెన్ కర్రీ, గారెలు, లివర్ ఫ్రై, రసం.
ప్రపంచంలో ఒక్కరు కూడా చూసుకోరు.
ఈరోజు స్పెషల్స్ అయితే ఇవన్నమాట. చూస్తూ
ఇంకా అందులో వాటర్ ఇంకిపోస్తున్నప్పుడు నేనైతే ఇక్కడ కారం వేసుకున్నాను అనమాట. కారం వేసి కూడా బాగా ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ బాగా ఇంకిపోయిన తర్వాత మీకు అవసరమైతే వాటర్ పోసుకుని ఉడికించుకోవచ్చు. ఇక్కడ నాకైతే చికెన్ సిమ్లో పెట్టి ఉండటం వల్ల ఉడికిపోతుంది అనమాట.
మా శాన్వి పాప అయితే నిద్ర లేచేసింది. లక్కీగా నిద్ర లేచేటప్పుడు గారెలు అయిపోయినాయి, అందుకే గారిచ్చాను. తింటూ చూస్తుంది శాన్వి. బ్రష్ అయ్యవా? బ్రష్ అయ్యవా? బ్రష్ అయ్యొద్దు, తినేసేసాయి. ఓకే. ఏయ్ ఏ అంటే నేనేమన్నాను? బ్రష్ చేయమనే అన్నాను. ఏయ్
ఏంటి ఏంటి అక్షరాలు ఏంటి అక్షరాలు చేస్తున్నా?
ఏయ్ ఏంట్రా బ్రష్ చేయమంటే అరుస్తుంది? నువ్వెక్క పక్క పడతారు.
ఇంకా ఇది గారెల్లోకి తినాలి కాబట్టి కొంచెం వాటర్ ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇలా గరం మసాలా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట, మంచి ఫ్లేవరు. కానీ కొత్తిమీర అయితే ఇంట్లో లేదనమాట, అందుకోసం నేనైతే కొత్తిమీర అయితే వేయలేదు. గారెలు రెడీ అయిపోయినాయి, చికెన్ కూర రెడీ అయిపోయింది. ఇక్కడ రసం కోసం అయితే చింతపండు నానబెట్టాను. ఇప్పుడు లివర్ ఫ్రై చేయాలి. ముందైతే టిఫిన్ చేసేద్దాము. వేడి వేడి గారెలు, చికెన్ కర్రీ, అబ్బా కాంబినేషనే వేరండి, చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. తినేసిన తర్వాత చక్కగా రసం పెడుతున్నాను. చింతపండు టమాటా పిండి పిప్పి చేసి పక్కన పడేసాను అనమాట. దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. ఇంక ఇక్కడ కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు వేసి కచ్చాబచ్చాగా దంచుకుని ఇందులో వేస్తున్నాను అనమాట. ఇందులో వేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారము, కారం ఎక్కువ వేయకూడదు మళ్ళీ బాగోదనమాట. ఇలా వేసి స్టవ్ మీద పెట్టి మనం కొంచెం సేపు మరిగించుకుంటే రసం కూడా రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగానే అయిపోతుంది. నేనైతే ఇలా పెడతాను ఎప్పుడు పెట్టిన రసం. తర్వాత లివర్లోకి నేను శుభ్రం చేసుకుని ఉప్పు, కారము, పసుపు వేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత గారెలు వేసాం కదా, ఆ నూనెని పక్క తీసి అదే బాండీలో లివర్ ఫ్రై చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత అందులోనే కరివేపాకు వేసుకుని మంచి ఫ్లేవర్ వచ్చేంతకు వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న ఉప్పు కారం కలిపి పెట్టుకున్న లివర్ ఉంది కదా, అదైతే వేసేసుకుని ఇందులో నుంచి కూడా వాటర్ వచ్చి మొత్తం పోయేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. నేను తక్కువే వేసాను ఉప్పు కారము పసుపు, మళ్ళీ చివరిలో వేయాలి. చూడండి వాటర్ మొత్తం పోయి నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి కారము, మనకి ఉప్పు కూడా చూసుకుని ఉప్పు, ఇంకా ఏంటంటే ఉడికేటప్పుడు ఎందుకు వేయించుకుంటామంటే తొందరగా ఉడకడానికి, మంచి టేస్ట్ రావడానికి ఉడికించుకుంటాం. ఇంకా ఎండు కొబ్బరి అండి, ఫ్రై అంటే అది ఏ ఫ్రై అయినా సరే మనకి ఎండు కొబ్బరి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఫైనల్గా గరం మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే లివర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ కొత్తిమీర ఒక్కటే మిస్ అయిందండి నాకు. లివర్ ఫ్రై కూడా మంచి టేస్టీగా వచ్చింది. ఇంకా నేనైతే వంటలన్నీ చేసి చక్కగా ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. మొత్తం పనంతా చేసుకున్నాను. వంటలన్నీ అయిపోయిన తర్వాత చక్కగా సింకులో ఉన్న గిన్నెలన్నీ అయితే తోమేసి అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా sunday vlog అయితే ఇది అనమాట. ఇంతటితో క్లోజ్ చేస్తాను. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.